గ్రామంలో నలుగురు రెవెన్యూ, పంచాయతీ, వ్యవసాయ కార్యదర్శి, శాంతి భద్రతల అధికారి. ప్రతి గ్రామంలో ఈ నలుగురిని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా సిద్ధమవుతుందట. రెవెన్యూ, అదేవిధంగా పంచాయతీ, వ్యవసాయ కార్యదర్శి, శాంతి భద్రతల అధికారి. భూ పరిరక్షణకు ప్రత్యేక యంత్రాంగం, గ్రామ స్థాయిలో అధికారుల వ్యవస్థ, సమస్య గుర్తించి పై అధికారుల దృష్టికి, తద్వారా మండల స్థాయిలోనే పరిష్కారం, తహసీల్దారులకు అధికారాలు ఇచ్చే యోచన, భారం లేకుండా యంత్రాంగం సర్దుబాట్లు, విఆర్ఓలు విఆర్ఏలు నియామకం, కసరత్తు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పులు సరిచేసే పనిలో revanth reddy ఉన్నారట. ఇంకా విఆర్ఓలు విఆర్ఏలు తీసేసి గ్రామాలలో విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ భూములకు రక్షణగా ఉండాలంటే రెవెన్యూ శాఖ నుంచి ఒకరిని, పంచాయతీరాజ్ శాఖ నుంచి ఒకరిని, వ్యవసాయ కార్యదర్శి, శాంతి భద్రతలు అధికారి, ఈ నలుగురు అధికారులను ప్రతి గ్రామానికి ఉండే విధంగా చర్యలు తీసుకుంటూ రేవంత్ సర్కార్ ముందుకు కదులుతుంది. గ్రామ స్థాయిలో పరిపాలనా వ్యవస్థ బలోపేతం చేసేందుకు రేవంత్ సర్కార్ శరవేగంగా అడుగులు వేస్తుంది. గ్రామాల ప్రజలకు అందినటువంటి అన్ని రకాల సమస్యలను పరిష్కరించడం, ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు సకాలంలో అందేలా చేయడమే లక్ష్యంగా ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయానికి వచ్చినట్లు విశ్వసనీయంగా తెలిసింది. నాటి కేసీఆర్ సర్కార్ తీసుకుని వచ్చినటువంటి ధరణి చట్టం, విఆర్ఓ వ్యవస్థ రద్దు తర్వాత భూమి సమస్యలు విపరీతంగా పెరిగాయి. తహసీల్దార్లకు విఆర్ఓలకు అప్పటి వరకు ఉన్నటువంటి అధికారాలు పోయాయి. విఆర్ఓ వ్యవస్థ రద్దయింది, విఆర్ఏలు తీసివేశారు. దీంతో గ్రామాల్లో భూములు సంబంధించి ఆయా సమస్యలను పరిశీలించి తహసీల్దార్లకు నివేదిక ఇచ్చేందుకు గ్రామ స్థాయిలో రెవెన్యూ అధికారి అనే వారే లేకుండా పోయారు. దీంతో ఏ భూమి ఎవరున్నారు, భూముల సరిహద్దుల సమస్యలు, రికార్డులు నిర్వహణ, అసైన్ భూములు, ప్రభుత్వ భూముల పరిరక్షణ లాంటి వాటిని పట్టించుకునే నాదుడే కరువయ్యారు. దీనికి తోడు వచ్చినటువంటి సమస్యలను మండల స్థాయిలో పరిష్కరించే అధికారులను కూడా నాటి ప్రభుత్వం తీసివేసింది. దీంతో భూమికి సంబంధించి ఏ సమస్య వచ్చినా మీ సేవలో దరఖాస్తు చేసుకోవడం, లేదంటే కోర్టుకు వెళ్లడం మినహా మరో మార్గం లేని దుస్థితి. లక్షల మంది రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యను దృష్టిలో పెట్టుకొని ఆ రేవంత్ సర్కారు గ్రామంలోనే సమస్య పరిష్కరించేందుకు ఈ నాలుగు కీలకమైనటువంటి శాఖలను అక్కడ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం గ్రామ స్థాయిలో ఉండే విధంగా నిర్ణయం తీసుకుంటున్నారు. దీనివల్ల గ్రామాలలో కూడా భారీగా ఉద్యోగ నియామకాలు కూడా చేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు.